Hi friends, welcome to my channel. మనం చాలామంది మన కొన్ని కొన్ని సమస్యలతో బాధపడుతూ ఉంటాం కదండి. ఈ రోజుల్లో మనం తినే ఆహారం అనేది మంచిది కాకపోవడం వల్ల మనకి కాలు నొప్పులు చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళు, వయసు అయిపోయిన వాళ్ళందరికీ కూడా ఇలా ముడుకుల్లోని కాలు మడమల్లోని నొప్పులు అనేటివి వస్తూ ఉంటున్నాయి కదండి. అయితే వాటిని ఏ విధంగా మనకు తెలిసిన వంటింటి చిట్కాల ద్వారా మనం ఏ విధంగా వాటిని తగ్గించుకోవచ్చు అనేది నేను మీకు చెప్తానండి. ఇది చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది ఆ చిట్కా అనేది. మీరు నా వీడియోని లాస్ట్ వరకు చూడండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసిన వాళ్ళైతే మా వీడియో లాస్ట్ వరకు చూసి ఇది యూస్ఫుల్ చిట్కా అండి, ఇది మీకు యూజ్ అవుతుంది అనుకుంటే మా వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే మనం ఉపయోగించవలసింది ఏంటంటే ఫస్ట్ వెల్లుల్లిపాయ అండి. వెల్లుల్లిపాయని ఒక రబ్బ కానీ లేకపోతే మీరు ఎంత క్వాంటిటీ ఆయిల్ తీసుకుంటారో అంత క్వాంటిటీ తీసుకోవాలండి. ఏదైనా సరే నేను కొద్దిగా అంత మీకు చూపించడం కోసం చేస్తున్నాను కాబట్టి నేను కొద్దిగాన్ని ఇగోండి ఉల్లిపాయని, మామూలుగా ఉల్లిపాయని అలాగే వెల్లుల్లిపాయలని ఈ రెండింటిని తీసుకుంటున్నాను. ఎందుకంటే నేను ఎక్కువ చేయట్లేదు, మా ఇంట్లో ముడుకుల నొప్పి అంటూ లేరు. మా అత్తమ్మ గారికి ఇలా నొప్పి ఉండేది, నొప్పి ఉండేటప్పుడు ఈ విధంగా చేసేది కాబట్టి మీకు ఒకసారి ఇలా చేయాలని నాకు అనిపించింది, అందుకని చెప్పేసి ఇది మీకు చూపిస్తున్నాను. ఇందులోనూ కొద్దిగంత జీలకర్ర, వాము, అలాగే మిరియాలు, వీలైతే కొద్దిగంత పసుపును కూడా వేసుకోవచ్చు. వీటిని వేసుకున్నాక నేనైతే కొబ్బరి నూనెని వేసుకుంటున్నానండి. దీనికి సరసావుల నూనె అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. సరసావుల నూనె అనేది చిన్నపిల్లలకి ఆయిల్ ఒంటికి మసాజ్ చేస్తారు కదండి, అప్పుడు యూజ్ చేస్తారు. అదే కాకుండా చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలాంటి బాడీ పెయిన్స్ ఉన్నా లేకపోతే ముడుకుల్లో నొప్పి ఉన్నా దేనికైనా సరే సరసావుల నూనె కానీ కొబ్బరి నూనె కానీ బాగా యూజ్ అవుతుంది. కొబ్బరి నూనె కంటే మా సరసావుల నూనె అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. అయితే ఇప్పుడు నేను ఈ ఉల్లిపాయలని ఇవన్నీ తీసుకున్నాను కదండి, వాటన్నింటినీ కొద్దిగంత సన్నని మంటపై గ్యాస్ పైన వేడి చేస్తున్నాను. దాన్ని కొద్దిగంతసేపు మరగనిచ్చాలి. సన్న మంట మీద మాత్రమే దీనిని వేడి చేయాలండి. కొద్దిగా పెద్ద మంట పెడితే ఏం జరుగుతుందో మీ అందరికీ తెలిసే ఉంటుంది. అయితే ఇప్పుడు ముడుకుల నొప్పి అనేది చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటున్నారు కదండి. మనం సరైన తిండి ఆహారం అనేది సరిగ్గా టైంకి తీసుకోకపోవడం, అదే కాకుండా మనం తినే తిండి అంతా కలుషితం కావడం వల్ల మనము మనకి త్వరగానే కాళ్ళు నొప్పులు అనేటివి, ముడుకుల నొప్పులు అనేటివి, మడమల నొప్పి అనేటివి చాలామంది ఈ బాధలతో బాధపడుతూ ఉంటున్నారు. అలాంటి వాళ్ళందరికీ ఈ చిట్కా బాగా యూజ్ అవుతుందండి. ఇది పాతకాలం చిట్కా అయినా కొందరికి ఇది ఏం యూజ్ అవుతుంది అని అనుకునే వాళ్ళు కూడా ఒకసారి ట్రై చేసి ఈ చిట్కా మీకు ఎంత బాగా యూజ్ అవుతుందో తెలుస్తుంది. నేను ట్రై చేసిన వాళ్ళ గురించి, అదే ట్రై చేసే వాళ్ళని చూసి నేను మీకు ఈ చిట్కా చెప్తున్నానండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అయితే దీనిని సన్నని మంట పైన ఉల్లిపాయలు బాగా మాడాలండి. ఇవి అయితే పచ్చి పచ్చిగా ఉన్నాయి కదండి, ఇవి మాడాలి కదా అని చెప్పి మీరు పెద్ద మంట పెట్టేయకండి, పెద్ద మంట అసలు పెట్టొద్దు. ఇలా నేను కొంచెం చిన్నది తీసుకున్నా. అయితే ఈ ఆయిల్ని మనము ఎక్కువగా చేసుకునే వాళ్ళు ఏం చేయాలంటే ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని మనకు అవసరం ఉన్న సమయంలో దానిని ఉపయోగించుకోవచ్చు. అవసరం పెట్టి మనం కొద్ది కొద్దిగా వాడుకుంటాం. ప్రతిసారి కొంచెం కొంచెం అని ఇలా వేడి చేసుకొని కాళ్ళకి రాసుకోలేము కదండి. అందుకే ఎక్కువగా వేడి చేసేసుకొని దానిని మనం ఒక డబ్బాలో పెట్టుకున్నట్లయితే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు, మనకి ఎప్పుడు నొప్పిగా ఉంది అనుకుంటే అప్పుడు వాటిని యూజ్ చేయొచ్చు. ఇగోండి పెద్ద మంట పెట్టేసామంటే ఇలా గెంటిలోంచి పొగలు వచ్చి ఒక్కోసారి మంటలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అందుకని చెప్పేసి ఆ విధంగా పెద్ద మంటలు అనేటివి పెట్టకుండా సన్నని మంట పైన అవి మాడే వరకు వేగించుకోవాలి. ఇకపోతే మనం ఇదిగోండి ముడుకులకి ఏ విధంగా రాస్తామంటే అలా మనము కాలుకి మామూలుగా మసాజ్ చేయకుండా ఇదిగోండి నేనైతే ఇదిగోండి గోధుమ పిండి ఉంది కదండి, ఈ గోధుమ పిండిని అనేది చుట్టుపక్కల ఈ విధంగా ఇదిగోండి ఇక్కడ నేను ఏ విధంగా చూపిస్తున్నానో ఆ విధంగా చుట్టుపక్కల పెట్టాలండి. ఈ విధంగా మనం వేస్ట్గా పడేసి ఉన్న గోధుమ పిండిని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనకి దేనికైనా ఉపయోగపడుతుందని మీకు చాలాసార్లు చెప్పాను కదండి. అలా ఇలాంటి వాటికి కూడాను ఆ గోధుమ పిండిని పడేయకుండా ఉంచితే ఇలాంటి చిన్న చిన్న చిట్కాలు చేసేటప్పుడు మనకి ఈ గోధుమ పిండి అనేది ఈ విధంగా ఉపయోగపడుతుందండి. ఇకపోతే నేను వేడి చేసుకున్నా కదండి ఆయిల్ని, ఆయిల్ని దీనిలో వేసి శుభ్రంగా మసాజ్ చేసుకోవాలండి. అయితే దీని చుట్టూ ఇది ఎందుకు రాశానంటే ఆయిల్ వేసేటప్పుడు మనకు అనేది ఆ ఆయిల్ అందులో నిల్వ ఉండాలండి. కొద్దిసేపు మనం మసాజ్ చేసే అంతసేపు అలా నిల్వ ఉండకుండా సైడ్ నుంచి కారిపోతుంది. అలా కారిపోకుండా ఉండాలి అంటే మనం ముందే గోధుమ పిండితో ఈ విధంగా చుట్టుపక్కల ఈ విధంగా పెట్టేసుకోవాలి. సరిగ్గా పెట్టుకోపోయినట్లయితే ఇప్పుడు నేను చూపించాను కదండి ఆ విధంగా కారుతుంది. కాబట్టి సరిగ్గా అన్ని అంచులను బాగా చక్కగా పెట్టుకొని ఈ విధంగా మసాజ్ చేసుకోవాలండి. చేసుకుంటే మనకి సైడ్కి నూనె పడిపోకుండా ఆయిల్ అంతా దానిలోనే స్టోర్ అయి ఉంటుంది. మనకు కూడా మసాజ్ చేయడానికి కూడా అనువుగా ఉంటుంది. ఈ విధంగా మనం చేసినట్లయితే మనకి ముడుకుల నొప్పి అనేది చాలా అంటే చాలా సులభంగా క్లియర్ అయిపోతుంది. ఒకసారి మీరు కూడా ఈ చిట్కాని ట్రై చేయండి. ఇలా ఆయిల్ మొత్తం ఇంకే వరకు మనం మసాజ్ చేసి ఆ గోధుమ పిండిని అలాగే ఉంచి అది ఆయిల్ మొత్తం ఇంకిన తర్వాత దాన్ని ఈ విధంగా తీసేసి మొత్తం ఆయిల్ మొత్తం ముడుకులకి అప్లై చేసేయాలండి. రెండు కాళ్ళకి రెండు మడమలకు కూడాను ఈ విధంగా రాసేయాలి. ఈ విధంగా చేస్తే మనకి కాళ్ళు నొప్పులు అనేవి చాలా త్వరగా తగ్గుతాయి. ఒకసారి ఈ చిట్కా అనేది ట్రై చేయండి. ఇక నెక్స్ట్ మనం పేర్లను దువ్వుకుంటాం కదండి. పేర్లను దువ్వుకునేటప్పుడు మనకి తలలోంచి చాలా మురికి వస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదండి, దువ్వెన చూడటానికి చాలా దరిద్రంగా ఉంది. ఎవరైనా చూసినా అసహించుకుంటారు. వేరే మన వేరే వాళ్ళకు దువ్వెనని ఇచ్చినప్పుడు కూడా వాళ్ళు అసహించుకుంటారు. ఇంటికి చుట్టం బంధువులు వచ్చేటప్పుడు ఇలాంటి దువ్వెనలు ఇస్తే ఇంట్లో ఆడవాళ్ళు లేరా అన్నట్టుగా చూస్తారు మన మొహాలు. అలా అని చెప్పేసి మనం చాలా చాలా అంటే చాలా సింపుల్గా మనం దీన్ని శుభ్రం చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరి ఇంట్లో పౌడర్ డబ్బా అనేది ఉంటుంది. అందులో పౌడర్ ఉంటుంది కదండి, ఎక్స్పైర్ అయిన పౌడర్లను ఎప్పుడు పడేయకూడదని నేను చాలాసార్లు చెప్తూ ఉన్నాను. అది వేరే వీడియోలో చెప్తుంటానండి. అయితే ఇందులో కూడా నేను చెప్తూ ఉంటాను. అయితే ఫస్ట్ అయితే కొద్దిగంత పౌడర్ని ఈ విధంగా దీనిపైన వేసుకొని మనం మొత్తం అప్లై చేసేసుకోవాలి. ఇగోండి ఇక్కడ నేను ఏ విధంగా చూపిస్తున్నాను ఆ విధంగా అప్లై చేసుకొని బ్రష్ అనేది పెట్టేసుకొని ఇగోండి నేను ఈ విధంగా చూపిస్తున్నాను కదండి. ఇదే విధంగా బ్రష్తో బాగా రుద్దినట్లయితే మనకి శ్రమ లేకుండా చాలా చక్కగా సర్ఫ్ సర్ఫ్లో వేసి నానబెట్టి బ్రష్తో పెట్టి ఉతికి దాన్ని చాలా కష్టం లేకుండా చాలా సింపుల్గా మనం ఇగోండి చెత్త చూసారా, దీంతో పాటు ఎంత చక్కగా వచ్చేసిందో మీరే చూడండి. ఈ విధంగా మనం చక్కగా అంటే చక్కగా క్లీన్ చేసేసుకోవచ్చు. మనం అలా మాడుతూ పాడుతూ పిల్లలకి ఇచ్చినా సరే ఈ విధంగా పౌడర్ డబ్బాని ఇచ్చి ఇలా బ్రష్ ఇచ్చి నాన్న క్లీన్ చేసేయండి అంటే వాళ్ళు చాలా సంతోషంగా ఆట బొమ్మ అనే ఇచ్చామనే దానిలక్క చాలా ఈజీగా చేసి పడేస్తారండి. ఈ విధంగా చేసుకున్నట్లయితే మనకు కూడా కొంచెం పని అనేది సులభంగా ఉంటుంది. ఇంటికి ఎవరైనా వచ్చేటప్పుడు ఇలాంటివి చూస్తే అసహించుకోకుండా అప్పటికప్పుడు శుభ్రంగా క్లీన్ చేసేసుకోవచ్చు. నేనైతే మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. ఒకసారి చూడండి, దీని మొత్తాన్ని క్లీన్ చేసి శుభ్రంగా మీరే చూస్తున్నారు కదా ఎంత అంటే ఎంత ఈజీగా మొత్తం ఊడ్చేసిందో. ఇగోండి ఈ విధంగా మీరు కూడా ఇంట్లో చేయండి, ఇది కూడా మీకు బాగా యూజ్ అవుతుంది. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. మా చిట్కాలు మీకు నచ్చుతున్నాయి అనుకుంటున్నా. ఇగోండి ఇదే చిట్కా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి.